Hello all, hi అందరికీ. ఈరోజు మన వీడియో కోడిగుడ్డు చామదుంప పులుసు. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. చూస్తుంటే కర్రీ చూడండి ఎంత బాగుందో, తింటుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ముందుగా చామదుంపలు కోడిగుడ్లని వాటర్ పోసి బాయిల్ చేసుకోవాలి.
ఎల్లిపాయి, పచ్చిమిర్చి, ఉల్లిపాయి, కోడిగుడ్డు, చామదుంప ముక్కలు, నానబెట్టిన చింతపండు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు. ఫస్ట్ మళ్ళీ ఎగ్స్ వేయించుకునేటప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి కదా, సో పసుపు పక్కన పెట్టుకున్నాను. ఇంకో గ్లాస్ వాటర్ చింతపండు పులుసులో మళ్ళీ నెక్స్ట్ టైం కలపడానికి. స్టవ్ మీద దాకా పెట్టుకొని కూరకు సరిపడినంత ఆయిల్ వేసాను. ఎగ్స్ వేయించడానికి కొంచెం పసుపు వేసాను. ఎగ్స్ దాకకి అంటుకోకుండా ఉండటానికి కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఎగ్స్ అనేవి ఇలా లైట్గా ఫ్రై అయ్యేలా దాక్కంటుకోకుండా గరిటెతో తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఆనియన్ పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి ముక్కల్ని మాడకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నెమ్మదిగా గరిటెతో తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆనియన్ పచ్చిమిర్చి ముక్కల్లోకి నాలుగు వెల్లుల్లి రెప్పలను దంచి వేసుకోవాలి. టెన్ మినిట్స్ వరకు బాగా సిమ్లో ఉంచి ముక్కల్ని బాగా మగ్గించాలి. ఇప్పుడు మూత తీసి ఇలా మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లోకి చామదుంప ముక్కలను యాడ్ చేసుకోవాలి. చామదుంప ముక్కలు వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ గరిటెతో తిప్పుకోవాలి కూరను మొత్తాన్ని కలిసేలా. ఇలా ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి.
ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు మొత్తం ఒకేసారి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని గరిటెతో బాగా కలిసేలా తిప్పుకోవాలి. కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఎగ్స్ వేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు పులుసుని ఈ కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. కర్రీ చూడండి ఎలా కనిపిస్తుందో, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి మూత తీసిన తర్వాత కర్రీ చూడండి, పులుసు అంతా ఎగురుతుంది. చూడటానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందంటే టేస్ట్ ఎంత బాగుంటుందో మీరే ఊహించుకోండి. ఇప్పుడు పులుసులోకి కొద్దిగా మెంతిపిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా మెంతిపిండి వేయటం వల్ల కూర అనేది చాలా రుచిగా వస్తుందండి. కానీ మెంతిపిండి అనేది చిటికెడే వేయాలి, ఎక్కువ వేయకూడదు. కొంచెం ఎక్కువ వేసినా కూర అంతా చేదైపోతుంది. పులుసు అంతా ఎగిరిపోయిందండి. ఫైనల్గా కర్రీ అనేది ఇలా ఉంది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ కర్రీ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.